కేంద్ర ప్రభుత్వం పేదల పైన భారాలు మోపుతా ఉంది. కార్పొరేట్లకు ఇవాళ పెట్టుబడిదారులకు ఖజానా నింపుతా ఉంది. ఇవాళ పేదలపై ఏదైతే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను పెంచడం జరిగింది. అంతర్జాతీయంగా చమురు ధరలు తగ్గినా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇవాళ ప్రజలపై ఇవాళ పెట్రోల్, డీజిల్ ధరలను, వంట గ్యాస్ ధరలను విపరీతంగా పెంచడం జరిగింది. ఏదైతే ఇవాళ తొంభై తొమ్మిది శాతం మధ్యతరగతి పేదోళ్ళు ఇవాళ రెక్కాడితే తప్ప డొక్కాడని పరిస్థితులలో ఇవాళ రోజు పని చేసుకుంటేనే కడుపు నిండే పరిస్థితులలో ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం వాడకంలో పేద ప్రజలు ఏదైతే వాడుకుంటున్నారో దాని మీద తొంభై తొమ్మిది శాతం ప్రజలపై భారాలు మోపుతా ఉంది. వంద శాతం రాయితీలు కార్పొరేట్లకు ఇస్తా ఉంది. ఇవాళ పెట్రోల్ మీద, డీజిల్ మీద రెండు రూపాయలు, వంట గ్యాస్ మీద ఇవాళ ఏదైతే యాభై రూపాయలు పెంచడం జరిగింది. ఇవాళ ఇవాళ తొంభై ఒక్క లక్షల మంది ఇవాళ కుటుంబాలు ఇవాళ నిజామాబాద్ తెలంగాణ రాష్ట్రంలో గ్యాస్ ని వాడకం చేస్తా ఉన్నారు. ఇవాళ వాడకంలో ఉండే వస్తువులను విపరీతంగా పెంచుతూ ఉంది. ఒకవైపు నుంచి పేదలు ఏదైతే ఇవాళ ఉప్పు, పప్పు, కారం, పసుపు, నూనె ఇవాళ పప్పుల ధరలు విపరీతంగా పెరిగినాయి. ధరలేమో ఆకాశాన్ని ఆడుతూ ఉన్నది. ఒకవైపు నుంచి రొక్కాడితే తప్ప డొక్కా నిలబడని పరిస్థితులలో ఇవాళ ఆటో కార్మికులు ఇవాళ రోజంతా తిరిగితే వంద రూపాయలు కూడా రాని పరిస్థితులలో బతుకుతూ ఉన్నారు. ఇవాళ కిరాయి ఆటోలకు తెచ్చుకొని కిరాయి నడిపించుకొని తర్వాత కిరాయి ఇచ్చేసిన తర్వాత మిగిలే వంద రూపాయలలో కుటుంబం ఎట్లా బతకాలి?